హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చి పంజాబీ డ్రెస్ టాప్ అయితే కట్ కటింగ్ చేస్తున్నాను.
నేను ఇచ్చిన
నేనైతే ఆల్ dress lekuda measurement కొలతలు అయితే రాసుకున్నాను. ఇదే విధంగా అయితే ఇప్పుడు పంజాబీ డ్రెస్ అయితే కట్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే బిగినర్స్ ఎవరైనా ఉంటారు కదా, ఇంట్లో ఇంట్లో స్టిచ్ చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఇంకా కొత్తగా నేర్చుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుందని నేనైతే అనుకొని వీడియో చేస్తున్నాను. ప్లీజ్ నన్నైతే ఇంకా కొంచెం మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను లైక్ ఇచ్చే వల్ల ఈ వీడియో యూస్ఫుల్ అయితే అయ్యింది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది లైనింగ్ అనమాట. నేను టూ మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ ఉన్నదైతే నా సైడ్ వచ్చింది, ఆపోజిట్ మనకి ఫోల్డింగ్ లేనిదైతే ఆపోజిట్లో ఉండాలి. మనకు ఫోల్డింగ్ ఉన్నది మన సైడ్ ఉండాలా, ఫోల్డింగ్ లేనిదైతే ఆపోజిట్లో అయితే ఉండాలన్నమాట. ఇప్పుడైతే నేను మెజర్మెంట్ కొలతలు ఏ విధంగా తీసుకున్నానో ఆ విధంగా నేను ఇప్పుడు మార్క్ వేస్తున్నాను. ఇప్పుడు వచ్చి నాది టాప్ పొడవు వచ్చి థర్టీ వన్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఫస్ట్ నేను పైన ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచు లైన్ అయితే వేసుకుంటాను. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే లైన్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ దగ్గర నుంచి అయితే నేను టాప్ పొడవు అయితే మెజర్మెంట్ పెట్టుకుంటున్నాను. టాప్ పొడవు వచ్చేసి నాకు థర్టీ వన్ ఇంచెస్ ఉందన్నమాట. థర్టీ వన్ ఇంచెస్కి వన్ ఇంచెస్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే బాటమ్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి కదా, అందువల్ల వన్ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని అయితే నేను ఒక మార్క్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇదే థర్టీ వన్ ఇంచెస్ ఇక్కడ కూడా వేసుకుందాం అనమాట. Thirty one thirty two inches అనమాట.
మమ్మీ
ఇప్పుడు అదే విధంగా ఒక మార్క్ అయితే వేసుకున్నా వేస్ వేసుకుంటున్నాను ఇక్కడ.
డాడీ.
ఇప్పుడు మనం మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్క్కి ఒక లైన్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక చెస్ట్ చెస్ట్ దగ్గర వచ్చేసి ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి అయితే సిక్స్ సిక్స్కి అయితే నేను మార్క్ వేసుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ వేసుకున్నాను. మళ్ళీ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ వేసుకుంటున్నాను. అదేవిధంగా హిప్ లూజ్కి అయితే ట్వంటీ ట్వంటీ ఇంచెస్ దగ్గర అయితే ఒక మార్క్ వేసుకున్నాను. అన్ని సైజు కొలతలకైతే ఇదే మార్కే అనమాట. ఇక్కడ కూడా వేసుకోండి, లైన్ వేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. Six fourteen twenty. ఇప్పుడైతే మనము ఇక్కడ ఒక మా ఒక లైన్ అయితే వేసుకుందాం ఈ మార్కులకి.
అదేవిధంగా ఇప్పుడు మనము ఇక్కడ నెక్ నెక్కుకు వచ్చేసి ఇది thirty size thirty size thirty size inches top అన్నమాట. థర్టీ సైజ్ ఇంచెస్ అయితే చిన్న సైజు కాబట్టి మనము ఇక్కడ షోల్డర్కి నెక్కి అయితే ఐదున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఐదున్నర ఇంచులు ఐదున్నర ఇంచుల్లో రెండున్నర ఇంచులు వచ్చేసి నెక్కుకి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా త్రీ ఇంచెస్లో వచ్చేసి షోల్డర్స్కి అయితే తీసుకున్నాను త్రీ ఇంచెస్. ఇప్పుడు చెస్ట్ మార్క్ వచ్చేసి నాకు థర్టీ ఇంచెస్ అయితే ఉందన్నమాట. థర్టీ ఇంచు థర్టీ ఇంచ్ అయితే ఉంది. ఇప్పుడు ఈ థర్టీ ఇంచెస్ని అయితే మార్క్ ఇలా టేప్ ఇదే విధంగా పెట్టి ఇది ఫోర్ త్రీ బై ఫోర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు త్రీ బై ఫోర్ వేసుకుంటే వన్ బై ఫోర్ వేసుకోవాలి. వన్ బై ఫోర్ వేసుకుంటే నాకు సెవెన్ ఏడున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఏడున్నర ఇంచులు ఇదే విధంగా ఇక్కడ ఒక మార్క్ అయితే వేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి నాకు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అయితే వచ్చిందనమాట. ఈ ట్వంటీ ఎయిట్ని వన్ బై ఫోర్గా చేసుకున్నాను. వన్ బై ఫోర్ చేసుకుంటే ఏడు ఇంచులు అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఏడు ఇంచులకైతే ఒక మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హిప్ లూజ్ అయితే నాకు థర్టీ త్రీ ఇంచెస్లో అయితే వచ్చింది. ఇప్పుడు ఇదే థర్టీ త్రీ ఇంచెస్ని అయితే ఇలా వన్ బై ఫోర్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడైతే ఎనిమిది కాలు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు అదే విధంగా ఎనిమిది కాలు ఇంచెస్ అయితే ఇక్కడ వేసుకుందాము. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒకటిన్నర ఇంచులు అయితే ఎగస్ట్రా మార్క్ అయితే వేసుకుందాం అనమాట. ఇక్కడ చెస్ట్ దగ్గర నడుము దగ్గర ఒకటిన్నర ఇంచులు, ఇక్కడ వచ్చేసి ఒక ఇంచే వేసుకుందాము. ఎందుకంటే మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక ఇంచే వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి మనము ఎయిటీన్ కాల్ ఇంచెస్ అయితే ఉంది కదా. ఇప్పుడు ఒక ఒక ఇంచి యాడ్ చేసుకొని బాటంలో అయితే ఒక ఇంచు యాడ్ చేసి ఇక్కడ ఎనిమిది కాలు వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక ఇంచు ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలన్నమాట. తొమ్మిది కాలుకి ఒక మార్క్ వేసుకోవాలా బాటమ్ సైడు. మళ్ళీ వచ్చి ఇక్కడ ఒక ఇంచు అయితే మనం ఎగస్ట్రా తీసుకున్నాం కదా, అదే విధంగా బాటమ్ సైడ్ కూడా వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కు ఈ మార్క్ అయితే ఇలా కలుపుకుందాము. ఇక్కడ మనం త్రీ ఇంచెస్ తీసుకుందాం కదా ఆర్మోన్స్కి, ఇక్కడ ఒక లైన్ వేసుకుందాము. మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఒక లైన్ వేసుకుందాము. ఇవి రెండు లైన్లు అయితే కలుపుకుందాము.
ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకుందాం అన్నమాట. ఇక్కడ వన్, ఇది చిన్న సైజ్, చిన్న సైజు థర్టీ సైజ్ అంటే చిన్న సైజు కాబట్టి థర్టీ సైజ్కి వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇక్కడ ఒక మార్క్ వేసుకొని ఇక్కడ కరువు షేప్ అయితే డ్రా చేసుకుందాము.
మమ్మీ.
ఇప్పుడు మనకైతే ఇక్కడ సెవెన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా వచ్చిందన్నమాట షేపు. మీరు కూడా కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి మీది ఎంత ఉంది, ఇక్కడ ఎంత వచ్చింది అనేసి అని. ఇప్పుడు మనము బ్యాక్ మార్క్ అయితే వేసుకుందాము. ఫస్ట్ బ్యాక్ సైడ్ అయితే వేసుకుందాము. నాకు బ్యాక్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచులు అయితే ఉందన్నమాట. సెవెన్ ఇంచులు అయితే ఇక్కడ టాప్ సైడ్ మనం రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాం కదా, ఇక్కడ బాటమ్ సైడ్ మూడు ఇంచులకైతే మూడు ఇంచులు అయితే తీసుకోండి. మూడు ఇంచులు తీసుకొని ఇది ఇలా కలుపుకోండి.
వీడు తలకే తిన్నాను. కుమార్ కుమార్ ఇట్రా పోవద్దు లోపలికి.
అదేవిధంగా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే డ్రా చేసుకోండి. నేనైతే బ్యాక్ సైడ్ స్క్వేర్ షేపే పెట్టుకుంటున్నాను అన్నమాట.
మనం
ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట మనము. ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకోవాలి.
నేను లోపలికి పోతాను.
వదులు వదులు. ఇప్పుడు వచ్చేసి ఇది ఇది బి కాబట్టి బ్యాక్ సైడ్ మార్క్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే తీసేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ కదా, ఈ ఫ్రంట్కి అయితే మనము మార్క్ అయితే వేసుకుందాము. అదేవిధంగా ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే వేసుకుందాం అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్టీన్ అండ్ హాఫ్ సిక్స్ ఆరున్నర ఇంచులు అయితే ఫ్రంట్ నెక్ అనమాట. ఇప్పుడు మనము ఆరున్నర ఇంచులకైతే ఒక మార్క్ అయితే వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులకైతే మనము నెక్ మార్క్ అయితే వేసుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కూడా రెండు ముక్కాలు ఇంచులకైతే నేను ఒక మార్క్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్క్ అయితే వేసుకుందాము.
అమ్మది బాగుంది.
ఇప్పుడైతే ఇది ఫ్రంట్ అనమాట. ఇంకా ఫ్రంట్ మార్క్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మార్క్ అయితే వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ చేసేటప్పుడు అయితే మార్క్ వేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మీకు ఇక్కడ ఒక టక్ అయితే పెట్టుకోండి. ఇక్కడ ఒకటి మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా తెలుస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. బ్యాక్ కూడా అదే విధంగా పెట్టుకోండి. నందన్ ఇప్పుడు వచ్చేసి మనము టాప్ అయితే వేసుకుందాము.
యోచన బయటికి రా.
ఇంకా ఇప్పుడైతే మనము లైనింగ్ వేసుకున్నాం కదా, బాటమ్ సైడ్ అయితే ఒక నాలుగు ఇంచులు ఎక్స్ట్రా లైనింగ్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మన టాప్ సైడ్ క్లాత్ కన్నా లైనింగ్ కొంచెం కిందికి ఉండాలి కాబట్టి, లైనింగ్ కన్నా మన టాప్ది కిందికి ఉండాలి కాబట్టి కొంచెం ఒక నాలుగు ఇంచులు ఫోల్డింగ్ వదులుకొని మనం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ లైనింగ్ అయితే ఎలా కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాం కదా, అదే విధంగా చుట్టూ మనకి ఈ లెంత్ ఎంత కావాలో అంతైతే పెట్టుకొని లైనింగ్కి కొంచెం ఎగస్ట్రా వదులుకొని అంతే అయితే పెట్టుకుందాం అనమాట.
తెస్తాను తెస్తాను, అరచొద్దు అరచొద్దు,
ఇప్పుడు
ఎవరు వద్దా? అరచొద్దు, మరి తెస్తాను. అరచొద్దు.
ఈ విధంగా అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి సపరేట్ చేసుకుందాము.
ఇది వచ్చేసి బ్యాక్ అనమాట, ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఇప్పుడైతే స్లీవ్స్ స్లీవ్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు మనకి ఇక్కడ మిగిలింది కదా కొంచెం క్లాత్ అయితే, ఈ క్లాత్ని అయితే ఫోల్డింగ్ ఇలా చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనము స్లీవ్ అయితే డ్రెస్ స్లీవ్ అయితే కట్ చేసుకుంటున్నామంట. డ్రెస్ స్లీవ్కి అయితే ఇక్కడ లెవెల్ ఉండేదానికోసం అయితే ఒక మార్క్ అయితే వేసుకున్నాము. అట్లే ఒక హాఫ్ ఇంచెస్ ఖర్చుకైతే ఒక మార్క్ అయితే వేసుకుందాం అనమాట. ఇప్పుడు ఈ ఎగస్ట్రా లైన్ ఉంది కదా లెవెల్గా ఇక్కడ వరకు కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ మార్క్ అయితే ఖర్చుకైతే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ అయితే వేసుకున్నాం కదా, అదేవిధంగా మనకి ఇప్పుడు పొడవు ఎంత ఉందో చూసుకుందాము. నాకైతే స్లీవ్ పొడవు వచ్చి ఐదు ఇంచులు అనమాట. స్లీవ్ పొడవు ఐదు ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా కోసం ఐదున్నర ఇంచులు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు నాకు స్లీవ్ బాటమ్ అయితే తొమ్మిది ఇంచులు అనమాట. తొమ్మిది ఇంచుల్లో ఇలా హాఫ్ పెట్టుకుంటే నాలుగున్నర ఇంచులు, నాలుగున్నర ఇంచులకి ఒకటిన్నర ఇంచులు ఎగస్ట్రా మార్క్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఇక్కడ పైన టాప్ సైడ్ ఆర్మోన్స్కి వచ్చేసి పదమూడున్నర ఇంచులు, పదమూడున్నరలో యో ఆరు ముక్కాలు ఇంచులు ఇంకొక ఇంచు కలిపేసి నేను ఒక ఆరు ముక్కలు పెట్టుకున్నాను. ఇంకొక కాలు ఇంచు కలిపేసి అయితే ఏడు ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఏడు ఇంచులకు ఒక మార్క్ వేసి ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ఉంది కదా అదొక మార్క్ వేసుకొని ఇప్పుడు పైన అయితే ఒక లైన్ అయితే వేసుకుందాం అనమాట. ఇప్పుడైతే నేను పైన ఒక లైన్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఇక్కడ డౌన్ ఒక రెండున్నర ఇంచులకైతే ఒక మార్కు డౌన్ చేసుకొని అదే రెండున్నర ఇంచులకు వేసుకున్నాం కదా అక్కడ ఒక మార్క్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇప్పుడైతే ఇక్కడ మనకి ఎగ్జాక్ట్లీ లైన్ ఉంది కదా ఇక్కడ బాటమ్ సైడ్, దానికి ఒక లైన్ అయితే వేసుకొని ఇక్కడ ఎగస్ట్రా ఒక ఒకటిన్నర ఇంచు అయితే వదులుకున్నాం కదా దానికి కూడా ఒక లైన్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇప్పుడైతే కరువు షేప్ ఇవ్వాల. ఇక్కడ కరువు షేప్ ఇచ్చేదానికైతే ఒకటిన్నర ఇంచుకైతే ఒక మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి కొంచెం డౌన్ అవుతూ ఇలా అయితే కరువు షేప్ వేసుకోవచ్చు అనమాట. ఈజీగానే వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఓపెన్ లేని సైడ్ అయితే మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఉన్నదైతే మన ఆపోజిట్ సైడ్ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా మనం వార్క్ వేసుకున్నాం కదా అదే విధంగా అయితే మనం ఇప్పుడు కట్ చేసుకుందాము.
ఇప్పుడు ఇక్కడ అయితే ఒకటి ఖర్చు పెట్టు మార్క్ వేసుకుందాం. ఇదే విధంగా ఇప్పుడైతే మనము స్లీవ్ కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడైతే మనకి ఈ స్లీవ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాళ్ళకి స్లీవ్ బార్డర్ అయితే అడిగారనమాట నాకు కస్టమర్స్. ఇప్పుడు అందువల్ల నేను వాళ్ళకి స్లీవ్ బార్డర్ రావాలి అనుకుంటే నాకు కొంచెం జాయింట్ అయితే పడుతుందనమాట. మనం ఇలా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత నేను స్టిచ్ చేసేటప్పుడైతే ఎలా జాయింట్ వేయాలనేది చూపిస్తాను. ఇప్పుడైతే జాయింట్ వేసుకోవాలి. ఇది చూసారు కదా, ఇప్పుడైతే ఫ్రంట్ బ్యాక్ స్లీవ్ అయితే రెడీ అయిపోయింది. ఇది నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. ఈ వీడియో నచ్చితైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నాకు మీ సపోర్ట్ ఎంతో కావాలో. ఇంకా ఇలాంటి కటింగ్స్ స్టిచ్చింగ్స్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో అయితే యూస్ఫుల్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని కటింగ్ ఛానల్ అన్ కటింగ్ చేస్తూ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈ ఛానల్ చూసినందుకు thanks అండి.